Deputy Executive Engineer, Muthukur sub division, A P S P D C L. Okay, నమస్కారం. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్, మన కేంద్ర ప్రభుత్వం ఒక మంచి స్కీమ్ ఒకటి ప్రవేశపెట్టింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున, పిఎం సూర్యఘర్ ప్రధానమంత్రి సోలార్ యోజన కార్యక్రమాన్ని. కాబట్టి అందరూ కూడా ప్రస్తుతానికి ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఉన్నటువంటి వినియోగదారులు అందరూ కూడా గవర్నమెంటే ఆ పైన ఉన్నటువంటి రూఫ్ టాప్ అంతా కూడా మొత్తం ఫ్రీగా అరేంజ్ చేస్తుంది. మొత్తం ఇదంతా కూడా ప్రభుత్వ ప్రభుత్వ బడ్జెట్తోనే చేస్తుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ కా అంటే మా సబ్ ముత్తుకూరు సబ్ డివిజన్ కింద ముత్తుకూరు మండలం, వెంకటాచలం మండలం, టీపీగూడూరు మండలం, ఈ మూడు మండలాలు కవర్ అవుతాయి. కాబట్టి ఈ మూడు మండలాల కింద ఉన్నటువంటి అందరూ ఎస్సీ ఎస్టీ వినియోగదారులు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్ని, ఆధార్ నెంబర్ని మా సిబ్బంది మీ ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు మీరు కానీ ఇచ్చినట్లయితే అవన్నీ కూడా ఎన్రోల్ చేసినప్పుడు ఆ వచ్చేటువంటి ఓటీపీ నెంబర్ చెప్పినట్లయితే మీకు అప్లికేషన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా డాక్యుమెంటేషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కసారిగా ఒక ఏజెన్సీ వచ్చి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి ప్రతి వినియోగదారుడు కూడా ఆ సోలార్ రూఫ్ టాప్ అనేటువంటిది అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏ- ఏ విధమైనటువంటి ఉపయోగం అంటే కూడా ఇప్పుడు ప్ర- ప్రస్తుతం ఉదాహరణకు మన ఎస్సీ ఎస్టీ కాలనీలో అందరికీ కూడా టూ హండ్రెడ్ యూనిట్స్ లోపల ఉంటే బిల్లు కట్టవలసిన అవసరం లేదు. టూ హండ్రెడ్ యూనిట్స్ దాటితే మాత్రం కంపల్సరీ బిల్లు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడప్పుడు సంవత్సరంలో రెండు నెలలు, మూడు నెలలు వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి వాడకాన్ని బట్టి రెండు వందల యూనిట్లు దాటుతుంది. ఆ రెండు వందల యూనిట్లు దాటినప్పుడు చేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేటువంటి దానికోసంగా ఈ సోలార్ అనేది పెట్టుకున్న తర్వాత సోలార్ జనరేట్ చేసేటువంటి యూనిట్లు ఏనైతే ఉంటాయో అవి, తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్ ద్వారా వాడుకునే యూనిట్లు ఏదైతే ఉంటాయో వాటిని తీసేసినప్పుడు ఖచ్చితంగా ఆ ఎస్సీ ఎస్టీ వినియోగదారుడు టూ హండ్రెడ్ యూనిట్స్ లోపల ఉండేటువంటి దానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఆ యొక్క నెలలో వాళ్ళ బిల్లు కట్టవలసిన అవసరం లేకుండా పోతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని ఖచ్చితంగా ఈ ఉన్నటువంటి మూడు మండలాల ఎస్సీ ఎస్టీ వినియోగదారులు అందరూ కూడా దాన్ని ఉపయోగించుకున్నట్లయితే రాబోయేటువంటి కాలంలో వాళ్ళ యూనిట్స్ వాళ్ళే ఉత్పత్తి చేసుకోవడం కాకుండా, గ్రీన్ ఎనర్జీని డెవలప్ డెవలప్ చేసుకునేటువంటి కార్యక్రమమే కాకుండా, వాళ్ళ ప్రభుత్వం కల్పించినటువంటి వసతి ఇచ్చినటువంటి ఆ రెండు వందల యూనిట్ లోపలే ఉంటే వాళ్ళు నిరంతరాయంగా బిల్లు కట్టవలసినటువంటి అవసరం లేకుండా ఉంటుందని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళే కాకుండా మిగతా యొక్క వినియోగదారులు కూడా, బీసీలు కానీ ఓసీలు కానీ అందరూ కూడా వన్ కిలో వాట్ వరకు అయితే అరవై వేల రూపాయలు అవుతుంది కాస్ట్. అందులో ముప్పై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. మిగతా ముప్పై వేల రూపాయలు బ్యాంక్ లోన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అది ఎవ్రీ మంత్ కొంత కొంత ఈఎంఐ కట్టుకుంటా ఉంటే మొత్తం కూడా తీరిపోతుంది. ఆ విధంగా చేసుకున్నట్లయితే గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసుకుంటూ వాళ్ళకి వచ్చేటువంటి కరెంట్ బిల్లును కూడా ఆదా చేసుకునేటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి కాబట్టి మిగతా వాళ్ళకి కూడా ఈ యొక్క అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశం ఉపయోగించుకొని అందరి యొక్క ఇళ్ల మీద కూడా రూఫ్ టాప్ కనుక పెట్టుకున్నట్లయితే మనం థర్మల్ ఎనర్జీ ద్వారా కాకుండా గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసుకున్నట్లయితే ఈ యొక్క డస్ట్ నుంచి, పొల్యూషన్ నుంచి, వీటన్నిటి నుంచి మనం మనం కాపాడుకునేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి దీన్ని అర్థం చేసుకొని ఈ యొక్క స్కీమ్లో భాగస్వాములై అందరూ కూడా సోలార్ ఎనర్జైజేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.